నమస్తే అండి జయ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్.
యంగెస్ట్ అని చెప్పొచ్చు, బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు, and educated farmer, female farmer, so proud. Bees farming అంటేనే రేరెస్ట్ ఫార్మింగ్ అసలు, అండ్ అందులోనూ ఒక ఫీమేల్ ఫార్మర్, రెండు కొత్త విషయాలే మాకు చెప్పాలంటే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు bees ఫార్మింగ్ ఎందుకు చేయాలనిపించింది?
యాక్చువల్గా bees ఫార్మింగ్ ఒకటి ఉంటుందని మాకు కూడా తెలియదు స్టార్టింగ్లో. కాకపోతే మంతెన సత్యనారాయణ ఆశ్రమానికి వెళ్ళడం జరిగింది. ఒకసారి హెల్త్ బాగాలేకపోతే అక్కడికి వెళ్ళాము. ఒక 1 వీక్ మొత్తం కూడా మనకు honey అండ్ లెమన్ డైట్ పెడతారు. అయితే అది కూడా డైలీ ఒక 250 గ్రామ్స్ honey మనం కన్జంప్షన్ చేయాల్సి ఉంటుంది.
ఓ ఓకే.
అంటే మనం వెయిట్ లాస్ గురించి కావచ్చు, లేకపోతే ఇంకేదైనా మనకు ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే వాళ్ళు మన వెయిట్ని బట్టి దాన్ని బట్టి మనకు డైట్ సజెస్ట్ చేస్తారు అక్కడికి వెళ్తే. ఎందుకంటే మనకు బాడీకి తేనెలో ఉండే పోషకాలన్నీ కూడా మనం రోజు తీసుకునే డైట్లో ఎట్లయితే ఉంటాయో ఒక్క ఓన్లీ honey తీసుకుంటే మనకు అన్ని పోషకాలు వస్తాయి అనేది అక్కడ కాన్సెప్ట్.
ఇంత ఇంపార్టెన్స్ ఉందా honey కి?
ఎస్, అలా డైలీ 250 గ్రామ్స్ వన్ పర్సన్ అంటే థింక్ చేయండి ఎంత honey కావాలి ఒక ఫ్యామిలీ తినాలి అంటే.
ఈ విషయమే కొత్తగా ఉంది. మళ్ళీ ఇంత క్వాంటిటీ తినడం అనేది వెరీ కాస్ట్లీ అఫేర్ ఎలాగా ఉంది.
అది అందుకనేసి దాంట్లో నుంచి నాకు ఆ థాట్ వచ్చిందనమాట. ఇంత కాస్ట్లీ ఉంది, మనం డైలీ తినాలి అనుకుంటే సరే ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా దీన్ని తినాలి చేయాలి అంటే మనం అంత అఫోర్డ్ చేయలేము. ఒక నార్మల్ పర్సన్ అఫోర్డ్ చేయాలంటే కష్టం.
అవును.
అందుకని చెప్పేసి సో ఇంత honey అది కాక సరే అఫోర్డ్ డబ్బు అనేది పక్కన పెడితే అంత మనకు న్యాచురల్గా అంత ఇదిగా మనకు దొరుకుతుందా లేదా విత్ దీంట్లో కూడా అంటే మనం యూట్యూబ్లో సర్చ్ చేసినప్పుడు దీని గురించి కూడా చాలా చాలా రకరకాల ఇన్ఫర్మేషన్ ఉంది. సో మనం దాంట్లో కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి. అంటే మనం ఒరిజినల్ ఏది, తర్వాత దాంట్లో ఆర్గానిక్ అంటారు, ఒరిజినల్ ఏది, తర్వాత కెమికల్, తర్వాత అడల్ట్రేషన్ అయింది అంటారు.
ఓకే.
అసలు ఇవన్నీ ఈ కన్ఫ్యూజన్ అంతా ఎందుకు, మనమే చేస్తే పోలే అని వచ్చింది.